ఈరోజు తేదీ జూలై 23, 2024 మంగళవారము రోజున పెద్దలు వగ్గు బాలరాజు గారు స్వర్గస్థులయ్యారు. తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి మరియు సంఘ సేవకులు స్వర్గస్థులైనారు. వారి నివాసము నర్సింగ్ నగర్, ఉప్పుగూడ, హైదరాబాద్లో ఉన్నది. ఆయన భౌతిక కాయానికి కె. మహేశ్వర రాజ్ గారు, All India SC ST OBC Confederation మరియు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు బుంగ శివకుమార్ మాట్లాడుతూ వగ్గు బాలరాజు గారు చేసిన సేవలు గుర్తు చేస్తూ బడుగు బలహీన వర్గాల వారికి అండగా ఉండేవారని, అలాంటి వ్యక్తిని ఈరోజు కోల్పోయాము, ఇక నుంచి మన మధ్యల లేరని తెలియజేయుటకు చింతిస్తూ బాధపడుతూ విచారాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెబుతూ ఓదార్చారు. వారితో పాటు కప్ప కృష్ణగౌడ్, గడ్డం సత్యనారాయణ, మాదారి చంద్రశేఖర్, బిజెపి నాయకుడు బోయియా నరేష్, కాంగ్రెస్ నాయకుడు వగ్గు సురేందర్ గారు, కందుల బద్రి నారాయణ, ప్రమోద్ మారాజే, సంగ్రామ్, సత్తప్ప, బుంగ అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
जोहार वग्गु बालराजन्ना।
जोहार, जोहार।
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 जोहार वग्गु बालराजन्ना।
जोहार, जोहार। जब तक सूरज चांद रहेगा,
बालराज जी का नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
बालराज जी का नाम रहेगा।
जय भीम। जय भीम। जय भीम। जय भीम। ఈరోజు వగ్గు బాలరాజన్న మా తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి, నాతో చేదుడు బాదుడుగా నేను ఆయనకు ఒక కుడి భుజంగా ఉన్నలాంటిని. ఈరోజు నా యొక్క చెయ్యి జారిపోయింది. మరియు బాలరాజన్న లోటు నా మనసుకు చాలా తెలుసు. మేమిద్దరం కలిసి ఈ పాత బస్తీలో చాలా కార్యక్రమం చేశాము. ఓన్లీ ఎస్సీ ఎస్టీలే కాకుండా మిగతా ఓబీసీ, బీసీ వాళ్ళకు, ఓసీలకు కూడా మేము చాలా సేవలు చేశాము. అదేవిధంగా అతను ఎంబీటీ పార్టీలో కూడా సీనియర్ నాయకుడు. పార్టీ పరంగా కూడా మొహమ్మద్ అమల్లా ఖాన్ వెంబడి 23 ఏండ్లు ఆయన చాలా పని చేశాడు. కాబట్టి ఈరోజు బాలరాజన్న స్వర్గస్థులైనారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ ధైర్యంగా సానుభూతి తెలుపుతూ ఆయన ఆత్మ శాంతించాలని మేము కోరుతున్నాము. చాలా మంది ఆయనకు పరిచయస్తులు ఉన్న వాళ్ళు, వాళ్ళ బంధువులు కానీ మిత్రులు కానీ ఆయన చేసిన సేవలు ఎవరు మరవరు. ఎందుకంటే ఆయన నీళ్లు చాయ్ తాగి పనిచేసిన వ్యక్తి, ఎలాంటి దానికి ఆశపడలే. అది నేను దగ్గరుండి చూశాను, అది నాకు తెలుసు ఆయన మనస్తత్వం. ఎవరిదైనా నీళ్లు తాగినా కూడా ఆ నీటి యొక్క ఎలాంటిది వాళ్ళది మరవకూడదని, వాళ్ళ దగ్గర ఛాయ్ తాగినా కూడా వాళ్ళ రుణం మరవకపోతుంది. అలాంటి వ్యక్తి ఈ రోజు మన మధ్యలో లేడని నేను చాలా చింతిస్తున్నాను.
ముందుగా వగ్గు బాలరాజన్న గారి కుటుంబ సభ్యులకు, వారి స్నేహితులకు, వారి అనుచరులకు All India Confederation of SC ST OBC Minorities Organisation తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తుంది. ఇంతకుముందు బొంగ శివకుమార్ చెప్పినట్టు ఆయన వయసు రీత్యా ఎంత పెద్దగా ఉన్నా అందరితో మాలాంటి చిన్నోళ్ళతో కూడా ఎంతో హంబుల్గా మాట్లాడి మనం సమాజానికి సేవ చేయాలి. నిత్యం అనునిత్యం ఆయన సమాజ సేవలోనే ఆయన జీవితం గడిపారు. ఇటువంటి మహానుభావులు మన జాతిలో పుట్టడం రియల్లీ మన అందరిది అదృష్టం. ఆయన ఎన్నోసార్లు ఢిల్లీకి, ఆయన ఏజ్ అంత చలిలో, నవంబర్ చలిలో ఉన్నా కూడా మా ఎంబడి వస్తుంటే మేము వద్దు నీ ఆరోగ్యం బాగాలేదు అంటే లేదు లేదు నేను పోరాటం కొరకు ఎక్కడికైనా వస్తానని ఢిల్లీకి మాతో పాటు చల్ల చలిలో ఆయన వచ్చి ఎన్నో ర్యాలీలు పాల్గొన్నాడు. అట్లనే ఇక్కడ కూడా ఎస్సీ ఎస్టీ కాకుండా ఎంతో మందికి మానవ సేవే మాధవ సేవ అనే ఏదైతే ఉన్నదో దానికి అనుగుణంగా ఆయన ఏ జాతి కానీ ఏ రిలీజన్ కానీ చూడకుండా ఎన్నో సేవలు అందించారు. వారు మనందరికీ ప్రజాసేవ చేయాలనే విషయంలో అందరికీ ఒక ఆదర్శంగా నిలిచాడు. వారు మరి ఈ చిరస్థాయిగా, అది భౌతికంగా పోయినా కూడా చిరస్థాయిగా మన మనసుల్లో ఉంటాడు. వారి కుటుంబము ఏ ఒక్క పని ఉన్నా దయచేసి మేము కన్ఫెడరేషన్ కూడా మీ కుటుంబ సభ్యులుగా ఉన్నాము, మాకు ఏ పని ఉన్నా కూడా మాకు చెప్పాలి. వారికి మరి ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ ఆయన కోరిక ఉండే, ఆ కమ్యూనిటీ హాల్ కూడా ఆయన పేరు మీద మనము ఆయనకు అంకితం చేయాలి. అది మేము ఇప్పుడు ప్రభుత్వంలో మాట్లాడి తప్పకుండా దాన్ని బొంగ శివకుమార్ వారు ఇద్దరు కలిసి ఎంతో దానికి శ్రమించారు. అది సత్ఫలితం రాలేదు, కానీ ఇప్పుడు తప్పకుండా ఆ భవన్కు తయారు చేసి ఆయన పేరు పెట్టేటట్టు మనం కృషి చేద్దామని చెప్తూ అందరికీ మళ్ళొకసారి ప్రగాఢ సంతాపం. జై భీమ్.
జై భీమ్.
జోహార్ వగ్గు బాలరాజ్ అన్న.
జోహార్, జోహార్.
జోహార్ వగ్గు బాలరాజ్ అన్న.
జోహార్, జోహార్.